హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Bhargavi. Welcome to our channel. ఇవాళ మన వీడియోలో రాజ్మా కర్రీ చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక కప్పు రాజ్మా తీసుకున్నాను. ఇవి 10 గంటలు నానబెట్టానండి. అంటే రాత్రి 7 గంటలప్పుడు నానబెట్టాను. 10 గంటలు అయితే కంపల్సరీ నానాల్సిందేనండి, లేకపోతే కర్రీ అనేది అంతగా బాగుండదు. ఇప్పుడు వీటి కోసం నేను 4 యాలుక్కాయలు, 2 అంగుళాలు దాల్చిన చెక్క, 4 లవంగాలు తీసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, 3 టమాటోలు మీడియం సైజు, 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా వీటిని కుక్కర్లో వేసి ఉడకపెట్టుకుందామండి. దీనికోసం నేను ఇదిగోండి పాన్ తీసుకున్నాను. ఇవి ఇందులో వేసేసి దీంట్లో ఈ దాల్చిన చెక్క ముక్కలు, ఈ లవంగాలు, ఈ యాలుక్కాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు వేసి ఉడకపెట్టేద్దాము. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి కూడా విజిల్స్ రానివ్వద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ రానిద్దాము. అప్పుడు బాగా ఉడుకుతాయి అవి. కుక్కర్ విజిల్స్ అయిపోయినాయండి. ఇంత లోపల నేను ఈ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ప్యూరీ చేశానండి. ఉల్లిపాయలు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం టైం పడుతుంది అనుకుంటే మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకోవచ్చు టమాటో లాగానే. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. 2-3 స్పూన్ల ఆయిల్ వేస్తాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి వేస్తే బాగుంటుంది. ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. వీటిల్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక రాజ్మా ఉడకపెట్టేటప్పుడు వేసాం కదా, ఈ ఉల్లిపాయలకి సరిపడా చాలా కొద్దిగా వేస్తున్నాను. నీరు బయటకు వచ్చేసి త్వరగా మగ్గుతాయి ఇవి. వీటిని బాగా బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేపించుకోవాలండి. వేపించుకుందాం. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్లో వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఇందాక కూడా కొంచెం వేసాం కదా, కొద్దిగా సరిపోతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. కొంచెం పసుపు, కారము, ఒక స్పూను ధనియాలు, జీలకర్ర వేయించి చేసిన పౌడర్ అండి ఇది. ఒకసారి అన్నీ బాగా కలిపి మసాలాలన్నీ వేగనిద్దాం.
మాడకుండా వేయించుకోవాలండి వీటిని. ఇవి చక్కగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో ఈ టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాను. ఇది బాగా కలిపేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకుందాం. ఇగోండి, టమాటాలోంచి ఆయిల్ సపరేట్ అయింది ఈ మసాలా ముద్దలోంచి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్నాం కదా ముందుగా ఈ రాజ్మాని ఇందులో వేసేసుకోవడమేనండి. ఇగోండి చక్కగా ఉడికినాయి. ఇదిగోండి ఎంత మెత్తగా ఉడికితేనే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకున్నాను. ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ ఏమన్నా తగ్గితే కొద్దిగా వేసుకుని ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను ఫైనల్గా, కొంచెం కొత్తిమీర. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. రాజ్మాలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చెప్పుకోవాలంటే ఈ 3-4 నిమిషాల వీడియో సరిపోదండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Calcium, iron, magnesium, fibre, protein ఒక్కటి కాదు, హెల్త్కి ఎంతో మంచిదండి. అందుకని అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇది కర్రీలా చేసుకోవచ్చు. మళ్ళీ అండి దోశ పిండి నానబెట్టుకుంటాం కదా, అప్పుడు ఒక గుప్పెడు రాజ్మా కూడా అందులో కూడా వేసి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో మనకు లోపలికి వెళ్ళాలంతే. అంతేనండి, tasty tasty rajma curry. Thank you for watching friends.